సంక్రాంతి పండుగ సందర్భంగా మన T.R.R. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రతి సంవత్సరం జరిగే విధంగా ఈ ముందస్తు సంక్రాంతి వేడుకలు మన కళాశ కళాశాల ప్రాంగణంలో స్టార్ట్ అయినాయి. ఈ సంక్రాంతి పండుగ ప్రకృతికి అలాగే సూర్యదేవుడికి కృతజ్ఞతలు అందించేటువంటి సూచనగా మనం దీన్ని పాటిస్తాం. అలాగే రైతులు తమ పంట ఏ విధంగా అయితే కొత్త పంట వస్తుందో ఆ కొత్త పంటని ఇంటికి తీసుకెళ్లి దాన్ని పొంగళ్ళు పెట్టి ప్రకృతికి అలాగే సూర్యదేవునికి కృతజ్ఞతగా ప్రతీకగా ఉండేటువంటి పరిస్థితి ఈ సంక్రాంతికి ఉంది. అలాగే సంక్రాంతికి ఆ కొత్త ముగ్గులతో, కొత్త అల్లుళ్లతో ఇళ్ళంతా కళకళలాడుతూ ఉంటాయి. ఆ మిత్రులతోనూ బంధువులతోనూ ఇల్లు శోభాయమానంగా వికసిస్తూ ఉంటుంది. ఈ సంక్రాంతి పండగ భోగి పండగ కూడా చేసుకుంటాం, మూడు దినాల పాటు జరిగేటువంటి పండగలో భాగంగా. సో మనలోని చెడును త్యజించి మంచిని ఆస్వాదించే క్రమంగా ఈ భోగి మంటను మనము జరుపుకుంటూ ఉంటాం. అలాగే సూర్యుడు ఉత్తరాయణంలోని ప్రవేశించడం, అలాగే మకర రాశికి ప్రవేశించడం జరుగుతుంది. సో ఇది ఒక ప్రకృతికి మనము అందించేటువంటి ఒక ధన్యవాదంగా మనము దీన్ని భావిస్తాం.